నేను మొదట సమాధానం చెప్పినప్పుడు, అంటే సమాధానం చెప్పడం అంటే నాకేవో సమస్యలు వచ్చినాయి, ఆ సమస్యలు వచ్చినప్పుడు నిలబడి నేను నిలబడినప్పుడు, మాట్లాడినప్పుడు, ప్రభు పక్షంగా నేను నిలబడి మాట్లాడినప్పుడు ఎవడు నా పక్షం లేదు, నా దగ్గర ఎవరు లేరు.
మొదట సమాధానము చెప్పినప్పుడు ఎవడునూ నా పక్షముగా నిలవలేదు. ఎవడునూ నా పక్షముగా నిలవలేదు.
నిజమేనండి, పౌలు గారు చెప్పింది కరెక్టే. పౌలా నేను మీతోనే ఉంటాము, అయ్యా గురువుగారు మేము మీ మీతోటే ఉంటాము, చావైనా రేవైనా అని. ఎవడు లేడంటండి. ఎవరు? విన్నవాళ్లే, దేవుని వాక్యాన్ని విన్నవాళ్లే, దేవుని వాక్యం తెలిసిన వాళ్ళే, పౌలుతో చేయి చేయి కలిపిన వాళ్ళే, నీ కొరకు నేను ప్రాణమిస్తాను పౌలా అని చెప్పినటువంటి వారే. ఎవరు కూడా లేరంటండి. మరి ఏం చేస్తారు వాళ్ళు?
అందరూ నన్ను విడిచిపోయిరి.
అందరూ నన్ను విడిచి వెళ్ళిపోయినారు. అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయినారు. ఒక జీవితంలో, ఒక లైఫ్, క్రైస్తవ జీవితం కావచ్చు, ఏ జీవితం అని కావచ్చు, అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయే పరిస్థితులు వస్తుంటాయి. మరి ముఖ్యంగా క్రైస్తవ జీవితంలో నువ్వు సత్యవంతమైన జీవితం జీవిస్తున్నప్పుడు ఆ ఇలాంటివి ఇంకా తరచుగా వచ్చేస్తుంటాయి.